హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో tasty tasty గా ఈజీగా అయిపోయే మసాలా మ్యాక్రోని ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఎలాంటి స్పెషల్గా మసాలాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఉన్న మసాలాస్తోనే దీన్ని చక్కగా tasty గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో మూడు కప్పుల వరకు వాటర్ని తీసుకొని అందులో one tablespoon oil, one tablespoon సాల్ట్ని యాడ్ చేసుకొని మనకి నచ్చిన pasta ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీట్ స్ప్రింగ్ pasta ని యూస్ చేస్తున్నాను. మీకు నచ్చిన pasta ని మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్పుతో టూ కప్స్ వరకు కూడా pasta ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చక్కగా ఒకసారి అంతా కలిపేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. pasta ని ఎక్కువసేపు ఉడకనివ్వకండి. ఇలాగా చూపిస్తున్న విధంగా చేతితో నలపగానే ఇలా బ్రేక్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు కుక్ అయిన ఈ pasta ని కూల్ వాటర్తో వాష్ చేసి పక్కకుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, ఒక కప్పు దాకా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసి చక్కగా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మూడు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, one tablespoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలాగ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్ తీసుకుంటున్నాను. ఒక్కసారి అంతా బాగా కలిపేసుకొని చక్కగా ఇలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఈ ప్రాసెస్ని అంతా కూడా లో మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. మీరు ఇక్కడ చికెన్ మసాలాగా బదులుగా pasta మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసి ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ అంతా కూడా కాస్త ఉడికి చిక్కబడిన తర్వాత ఇందులో ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న pasta ని అంతా యాడ్ చేసుకొని చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకొని పైనుంచి అలా కొత్తిమీర చల్లుకొని ఒక నిమ్మకాయని అలా స్క్వీజ్ చేసుకుంటే ఆహా సూపర్ అనాల్సిందే, అంత బాగుంటుంది pasta. అంతేనండి, ఎంతో tasty tasty గా చాలా తక్కువ టైంలో ఈజీగా మసాలా pasta ని ఎలా రెడీ చేసుకోవాలో చూపించేశాను కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసేసేయండి. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ వైష్ణవిని. Thanks for watching.